హాయ్ అండి. కరివేపాకు ముప్పై ఐదు యాభై ఐదు రోజులు ఎలా నిల్వ ఉండాలో చూద్దామండి. ఒకటి మూడు రకాలు ఉంటుందండి కరివేపాకు. ఒకటి యాపాకులాగా ఉంటుంది, ఒకటేమో ఇలా ఉంటుంది, ఇంకొకటేమో కొంచెం ఇలా వంపుగా ఉంటుంది, మందంగా ఉంటుంది ఆ ఆకు. అవి అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇవి కొంచెం ఇరవై రోజులు పదిహేను రోజులు అలా ఉంటాయండి. మనం తెచ్చుకునేటప్పుడే చూసుకొని తీసుకోవాలి. ఇవి మనం నిల్వ ఉంచుకోవాలంటే కడగకూడదండి, కడిగితే త్వరగా పాడైపోతాయి. వాళ్ళే తడుపుతారు కాబట్టి మనం తడపకూడదు. మనం ఇది కోసుకునేటప్పుడు కూడా ఇలా కొయ్యకూడదండి. ఇలా కోస్తే నలిగిపోతుంది ఆకు. ఇలా చివరాకు పట్టుకొని ఇలా కోసుకోవాలి. ఇలా కోస్తేనే నలక్కోకుండా ఉంటుంది. ఇలా కోసుకోవాలి, ఇలా కొయ్యాలి. మనం వెనక ఇట్లా ఇలా కోసామనుకోండి ఆకంతా నలిగిపోయి నల్లబడిపోతుంది. ఇలానే కొయ్యాలి. ఈ అల్యూమినియం బాక్సు మాకు సోలార్ కుక్కర్లో వచ్చిందండి ముప్పై సంవత్సరాల క్రితం. రెండు బాక్స్ నాలుగు బాక్సులు వచ్చాయి. పెద్ద బాక్సు రెండు, చిన్న బాక్సులు రెండు. మేము బాక్స్ పారేసి చిన్న బాక్సులు ఇవి వాడుకుంటున్నాం, పెద్ద బాక్సులు మీకు అవి ఉండవు కాబట్టి మీరు అల్యూమినియం బాక్సులు కొనుక్కోండి. చాలా తక్కువ రేటే ఉంటాయి. చిన్నదొకటి పెద్దదొకటి కొనుక్కోండి. వాటిలో అయితే టిష్యూ పేపర్ వేయకపోయినా కానీ యాభై ఐదు రోజులు అలా ఉంటాయండి. ఆకు మనం ఎంచుకునే ఆకును బట్టే బాగుంటాయి. కొన్ని ఆకులు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఆ యాపలా యాపాకులాగా ఉండేది అయితే అసలు ఎక్కువ రోజులు ఉండదు. కొంచెం గట్టిగా కొంచెం ఇలా వంపుగా ఉండే ఆకైతే బాగా ఎక్కువ రోజులు ఉంటాయి. అవి అయితే యాభై రోజులు ఉంటాయి, అరవై రోజులు కూడా ఉంటాయి. ఇది కొంచెం పర్వాలేదండి, మరీ అంత మందంగా లేదు. ఇది కూడా యాపాకులాగానే ఉంది కొంచెం చూడాలంటే. మందంగా ఉన్న ఆకు తెచ్చుకోండి. తెచ్చుకునేటప్పుడు చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది మేము పక్కన చెట్టు ఉంటే వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాము. ఇలా కోసుకోవాలి. ఇలా బాక్స్లో పెట్టుకోవాలండి. అల్యూమినియం బాక్స్లో టిష్యూ పేపర్ వేయకపోయినా పర్వాలా, కావాలంటే మీరు వేసుకోండి. నేనైతే వేయలేదు. పైన కూడా లేత ఆకు ఉందనుకోండి, అది పైన పెట్టుకోండి, ఫస్ట్ వాడేసుకోండి. ఇలా ఉన్న ఆకైతే నిలవ ఉంటుంది. మనకు ఎక్కువ రోజులు ఉండాలంటే లేతాకు ఉండదండి, కొంచెం మీడియంగా ఉన్నది ఉంటుంది. ఇలా చేసుకోండి, బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు కావాలంటే టిష్యూ పేపర్ కూడా వేసుకోండి. నేనైతే ఏమీ వేయట్లేదు. ఇలా వేసినా కానీ యాభై ఐదు రోజులు అలా బాగుంటుందండి. ఈ బాక్స్లోనే పెట్టుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలు, అల్యూమినియం డబ్బాలు గాజు బాటిల్స్ వాటిల్లో ఉండదు. ఉంటుంది కానీ ఎక్కువ రోజులు ఉండదు, తక్కువ రోజులు ఉంటుంది. ఇదైతే మొత్తం మనం వాడుకునేలాగా వాడుకునే వరకు బాగానే ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి, బాక్సులు తెచ్చుకొని బాగుంటుందని చెప్తున్నాను. చూడండి. ఉంటానండి, బాయ్ అండి.